అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు వచ్చేసి సప్త చిరంజీవులు కాదు అష్ట చిరంజీవులు ఉన్నారని తమ్నేలు పెట్టాను కదండి. అవునండి, అష్ట చిరంజీవులు ఉన్నారు. దాని పూర్తి కథ అంశాన్ని చెప్పే ముందు ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇలాంటి పురాణ ఇతిహాసాలు అందరికీ తెలియాలని నేను కోరుకుంటున్నాను. అయితే మన పురాణాల ప్రకారం సప్త చిరంజీవులు ఉన్నారు కదా, మరి ఈ అష్ట చిరంజీవి ఎవరు అని అనుకుంటున్నారు కదా. అసలు చిరంజీవులు అంటే ఎవరు? చిరంజీవులు అంటే చావు లేని వారని అర్థం. అయితే ఈ అష్ట చిరంజీవుల గురించి వారి పేర్లు అయితే తెలుసుకుందాం. అశ్వత్థామ, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, అలాగే పరశురాముడు, వ్యాసుడు, మార్కండేయుడు. ఒక్కొక్కరి గురించి వివరించుకుందాం. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవుల పక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఇతనొకడు. యుద్ధం సమయంలో దొంగతనంగా రాత్రిపూట యుద్ధ నియమాలకు వ్యతిరేకంగా పాండవులు అనుకుని పాండవుల కుమారులను గొంతు కోసి చంపేస్తాడు కిరాతకంగా. అందుకు శ్రీకృష్ణుడు, నువ్వు ఒంటి నిండా గాయాలతో ఎల్లప్పుడూ శరీరం నుండి చీము నెత్తురు కారుతూ దుర్వాసన వస్తూ నీ వాసనకు నీ పక్కన ఎవరూ నిలబడరు. ఆ గాయాల బాధ తట్టుకోలేక అనుక్షణం మరణిస్తే బాగుంటుందని కలియుగ అంతం వరకు క్షీణించి క్షీణించి బాధపడతావు, చస్తావని శ్రీకృష్ణుడైతే శాపం ఇవ్వటం జరుగుతుంది. అందువలన ఈయన చిరంజీవుల్లో ఒకరయ్యారు. అయితే రెండోది బలిచక్రవర్తి. ఈయన వచ్చేసి ముల్లోకాలను జయించిన రాక్షసరాజు బలిచక్రవర్తి. ఈయన భక్త ప్రహ్లాదుని మనవడు, విరోచనుడి యొక్క కుమారుడు. పౌరాణిక గాథల్లో మహాదాతల్లో ప్రసిద్ధికెక్కిన ఐదుగురిలో ఈయనొకరు. బలిచక్రవర్తి, కర్ణుడు, శిబి చక్రవర్తి, సత్యహరిశ్చంద్రులు వీళ్ళు దాన ధర్మాలు చేయటంలో ప్రసిద్ధులుగా మనకి పురాణాల ప్రకారం చెప్పుకుంటాం. అయితే వాళ్ళలో ఈయనొకడు. వామన అవతారంలో వచ్చిన విష్ణుమూర్తికి 3 అడుగుల నేలను దానం పొంది 2 అడుగులు యావత్ ప్రపంచం మీద పెట్టాడు విష్ణుమూర్తి. మూడో అడుగు ఎక్కడ పెట్టాలనంటే నా తల మీద పెట్టు స్వామి అన్నప్పుడు తల మీద పెట్టి పాతాళ లోకానికైతే నెట్టేస్తాడు. కానీ బలిచక్రవర్తి ఎంత రాక్షసరాజైనా కానీ దయాగుణాలు కలిగిన వాడు కాబట్టి విష్ణువు చేత వరమైతే పొందుతాడు చిరంజీవుల్లో ఒక్కడిగా. అయితే హనుమంతుడి విషయానికి వస్తే మనం చెప్పనవసరం లేదు. అత్యంత ప్రసిద్ధుడైన చిరంజీవుల్లో ఆయన ఒక ప్రత్యేకమైన చిరంజీవి. బ్రహ్మచారి, రామకార్యం కోసం లంకకు లంకించిన సీతజాడ కనుక్కున్న పరోపకారి, యుద్ధంలో లక్ష్మణుడు ప్రాణాలు కాపాడటం కోసం సంజీవన పర్వతాన్నే తెచ్చిన బలశాలి. హనుమంతుడు చేసిన ఉపకారానికి రాముడిచ్చిన బహుమానం ఆత్మీయ కౌగిలింత. రాముడి తన గుండెల్లో దాచుకున్నాడు. రాముడు గుండెల్లో ఒదిగిపోయాడు హనుమంతుడు. అయితే నాలుగవ చిరంజీవి వచ్చేసి విభీషణుడు. రావణాసురుడి తమ్ముడు విభీషణుడు. అపహరించిన తెచ్చిన సీతను తిరిగి రాముడికి అప్పచెప్పమని అన్నకి సలహా ఇచ్చాడు. ఆ తర్వాత అన్నను విడిచి రాముడు వద్దకు శరణు పొందాడు. రాముడు కలియుగం అంతం వరకు. ఈయన కౌరవులకు పాండవులకు కులగురువు, ద్రోణుని బామ్మర్ది, అశ్వత్థామ మేనమామ. కురుక్షేత్ర యుద్ధంలో బతికి బట్టకట్టిన అతి కొద్ది మందిలో కౌరవ పక్షంలో మిగిలిన వారిలో ఈయనొకరు. అయితే ఈయనెందుకు చిరంజీవుల్లో ఒకరిగా నిలిచారంటే, గురువయ్యుండి ఇరుపక్షాలకి చెప్పకుండా ధర్మం వైపు కాకుండా అధర్మం వైపు నిలబడటం వలన కృష్ణుడు ఆయనకి శాపం ఇవ్వటం జరుగుతుంది. తర్వాత పరశురాముడు. విష్ణుమూర్తి అవతారంలో ఒకరు పరశురాముడు. ఈయన జమదగ్ని కొడుకు. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపి మళ్ళీ ఆమెను బ్రతికించమని వరంగా పొందినవాడు. తన తండ్రిని క్షత్రియ రాజు చంపితే ఆయన మీద ప్రతిజ్ఞ బూని 21 సార్లు దండెత్తి వధించినవాడు పరశురాముడు. ఈయన విష్ణు అవతారం కల్కి అవతారానికి అవసరం ఉంటుంది కాబట్టి ఈయన కూడా చిరంజీవుల్లో ఒకరుగా పేరు ప్రఖ్యాతులు పొందాడు. తర్వాత వచ్చేసి వ్యాసుడు. భారత భాగవత గ్రంథాలను ఈరోజు మన పురాణాలుగా చదువుకుంటున్నామంటే దానికి కారణం వ్యాస మహర్షి. అప్పుడు దాకా జ్ఞానంగా ఉన్న దానిని లిఖిత పూర్వకంలోకి తెచ్చి మనందరికీ అందచేసిన మహాపురుషుడు వ్యాసుడు. అయితే ఈ భారతదేశంలో వివిధ భాషల్లో ఉన్న భారత భాగవత గ్రంథాలని మనకి రచించి మూలంగా మనకి ఇచ్చాడు. వశిష్ఠుడి మనవడు, శక్తి మహర్షి మనవడు, పరాశరుని కుమారుడు విభీషణకు వరస అన్న అవుతాడు. అయితే వ్యాస మహర్షి ఎందుకు చిరంజీవుల్లో ఒకటిగా ఉన్నారంటే, రేపు కల్కి అవతారం అప్పుడు విద్యను బోధించడానికి వ్యాస మహర్షి అయితే చిరంజీవుల్లో ఒకరుగా ఉన్నారు. అయితే ఈ ఏడుగురు చిరంజీవులు పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ ఏడుగురితో పాటు మరొక చిరంజీవి అయిన మార్కండేయుడిని కూడా కలిపి అష్ట చిరంజీవులుగా అంటారు. మార్కండేయుడు శివుడి అనుగ్రహం వల్ల చిరంజీవిగా అయ్యాడు. అయితే మార్కండేయుడి కథ గురించి వేరే వీడియోలో వివరిస్తాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది. ఆయన అపారమైన శివభక్తి కలిగిన వాడు, అందుకనే ఆయనకి శివుడు వరం ఇవ్వటం జరుగుతుంది. ఆయన స్టోరీ చెప్పాలంటే పూర్తిగా ఒక వీడియో అనేది చేయాలండి. అయితే శ్రీకృష్ణుడి శాపం వల్ల అశ్వత్థాముడు, వామన అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితం కోసం వ్యాసుడు, శ్రీరాముడు భక్తితో హనుమంతుడు, రాముడు అనుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్ర జన్మల వల్ల సరైన గురువు కాకపోవటం వల్ల కృపుడు, ఉత్కృష్టత పొందనందుకు పరశురాముడు సప్త చిరంజీవులు అయ్యారు. వీరందరిలోనూ శివానుగ్రహం పొందిన మార్కండేయుడిని ప్రతినిత్యం తలుచుకోవటం వల్ల సర్వవ్యాధి నివారణ అవుతుంది. Please subscribe.